అంగన్వాడీ పిల్లలకు రుచికరమైన పోషకాహారం అందించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఆహారం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలని పలుమార్లు సూచించారు. అయితే పిల్లలకు ఒకే రకమైన ఆహారం ఇవ్వడం వలన ఇష్టపూర్తిగా తినడం లేదని మంత్రి సీతక్క దృష్టికొచ్చింది. దీంతో వారానికి 1 లేదా 2 సార్లు ఎగ్ బిర్యానీ రుచికరంగా చేసి పిల్లలకు అందించాలని ఆదేశించారు. పిల్లలు ఆరోగ్యంగా, పౌష్టికాహార లోపం లేకుండా ఉండాలని సూచించారు. ఈ మేరకు మెనూను మారుస్తామని మంత్రి సీతక్క ప్రకటించారు. తెలంగాణ గ్రామీణాభివృద్ధి సంస్థలో మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన మేధోమదనం సదస్సును మంత్రి సీతక్క ప్రారంభించారు. అక్కడ టీచింగ్ మెటీరియల్ స్టాల్ ను ప్రారంభించారు. అంగన్వాడీ చిన్నారుల కోసం వినూత్నంగా రూపొందించిన టీచింగ్ మెటీరియల్ ను పరిశీలించిన మంత్రి వారిని అభినందించారు. మహిళా సంఘాల ద్వారా మెటీరియల్ ను రూపొందించి ప్రతి అంగన్వాడీ కేంద్రానికి అందజేస్తామని ప్రకటించారు. అంగన్వాడీ చిన్నారులకు అందజేసే స్నాక్స్, బాలామృతం ప్యాకెట్లలో కాకుండా బాక్సుల్లో ఇవ్వాలి. గత ఏడాది కంటే 25% అడ్మిషన్లు పెరిగేలా సిబ్బంది పనిచేయాలన్నారు. బడిగంట తరహాలో అంగన్వాడీ కేంద్రాల్లోనూ బెల్ విధానం తీసుకురావాలి. గంట మోగితే చిన్నారుల్లో ఉత్సాహం, క్రమశిక్షణ పెరుగుతుంది. టీచర్లు, హెల్పర్లు కరెక్ట్ సమయానికి వచ్చే అవకాశం ఉంటుందని మంత్రి తెలిపారు. ప్లేస్కూళ్లకు దీటుగా అంగన్వాడీ కేంద్రాలుండాలని సూచించారు. అంగన్వాడీ టీచర్లు, హెల్పర్ల జీతాలు గ్రీన్ ఛానల్లో ప్రతి నెలా అందించేందుకు కృషి చేస్తానని మంత్రి ప్రకటించారు. పని ఒత్తిడి తగ్గించేందుకు 14,000 ఖాళీలను భర్తీ చేస్తామని తెలిపారు. అంగన్వాడీ కేంద్రాలకు నాసిరకం సరుకులు సరఫరా చేసేవారిని బ్లాక్ లిస్టులో పెడుతున్నాం. కోడిగుడ్డును 2 ముక్కలుగా చేసి పిల్లలకు ఇవ్వాలి. నాణ్యత చూసి వారికి ఇవ్వాలి. పోషకాహార లోపం లేకుండా పిల్లలను చూసుకోవాల్సిన బాధ్యత సిబ్బందిదేనని తెలిపారు. అంగన్వాడీకి వచ్చే గర్భిణీలకు ఇబ్బందులు లేకుండా చూడాలి. వాళ్లు కూర్చునేందుకు బెంచీలు ఇస్తాం. టీచర్లకు కొత్త సెల్ ఫోన్లు ఇస్తామని ప్రకటించారు. మీరు కూడా పిల్లలను ప్రేమగా చూసుకోవాలని సిబ్బందిని మంత్రి సీతక్క ఆదేశించారు.